హాయ్ ఫ్రెండ్స్, మేము బెడ్షీట్స్ పంచడానికి వెళ్తున్నాము. ఇప్పుడు టైం వచ్చేసి నైన్ అవుతుంది. ఎవరైనా రోడ్ సైడ్స్లో ఉంటారు కదా అని నేను మా ఫ్రెండ్ గిరి వెళ్తున్నాము. మా ఇల్లు చూడండి ఎలా ఉంది, కలకలలాడిపోవట్లా. ఓకే అమ్మా పద. ఇక్కడ నుంచి మా మెయిన్ రోడ్ స్టార్ట్. ఇక్కడ నుంచి రోడ్ సైడ్ బెగ్గర్స్ నిదానంగా చూసుకుంటూ వెళ్దాము. నువ్వు మాత్రం ముందు చూడయ్యా, లేకపోతే ఎక్కడో ఉంటాం ఇద్దరు. ఇంతకుముందు ఇక్కడ ఉండేవాళ్ళు, ఇప్పుడు కనిపించట్లా వాళ్ళు. ఇప్పుడు నైన్ అయింది కాబట్టి ఉండొచ్చు ఎక్కడో దగ్గర పడుకొని కొంతమంది. మా డిపోలో ఉండాలి. అమ్మా ఇదే మా బస్. ఫ్రెండ్స్ మొత్తానికి ఇక్కడ ఒక అతను ఉన్నాడు, వెళ్ళి ఇచ్చేసేస్తాం. రండి.
ఇదో అన్న దుప్పటి.
చిల్లర ఏం లేదు,
నాకు రేపు దద్దం బుర్ర దద్దం విగ్రహ ఆఫీస్ కాడ ఎంతసేపు తాగుదాం.
ఆ, చిల్లర ఏం లేదే.
తినడానికి తాగడానికి తింటాలే, చిన్న తింటా. దుప్పటి ఏముంది, అన్నం కావాలి, తలా సహాయం చేస్తే ఇలా పుట్టి కొత్త సంవత్సరము విగ్రహ దగ్గర తింటాలే. ఏదైనా అన్నం ఉంటే తీసుకురండి.
హలో, ఇంట్లో నుంచి రోడ్లోకి వచ్చారు Dosa వేయడానికి.
అది రాదు,
వై
రాదు, వేరు అది రాదు. రెండు రెండు గంటలు అది రాదు.
ఒక్కటే ఉంది, కష్టం అది.
అది రాదు, రైట్ రాగండి, అది రాదు. అది
ఉన్న కానీ దాన్ని మేనేజ్ చేయి. కాల్ని
ఉన్న కాడికి కాలుతుంది, ఉన్న కాడికి తింటా.
ఇట్లాంటి బండి ఇంకోటి పెడతాం.
అది రాదు, ఇంకొంచెం మంది బాగా కాలే
కాలేదా? కాలనీ జూమ్ చేయి.
ఫిబ్రవరి ఫస్ట్
ఎందుకు?
ఇదో తినడానికి కావాలన్నావుగా, అన్నం ఏం లేదు, దోశలు తెచ్చా. కప్పుకో చలికి.
మహా అయితే
చాటుగా కౌగిలిస్ అమ్మా గిరి అంత సైడ్కి తీసుకెళ్ళ మాకు.
Sorry sorry sorry.
చలికి తక్కువ. అన్నా దుప్పటి దుప్పటి ఫ్రెండ్స్ చూసారా, నేనైతే ప్రతి సంవత్సరం ఈ చలికాలంలో రోడ్ సైడ్ బెగ్గర్స్కి అండి, ముఖ్యంగా రోడ్ సైడ్ బెగ్గర్స్కి బెడ్షీట్స్ పంచుతాను నేను మా ఏరియాలో, అంటే నేను ఉండే ఊర్లో. సో నైన్ నైన్ థర్టీ ఆ టైంలో కనుక వెళ్తే పడుకొని ఉంటారు డిపోల పక్కన, చిన్న చిన్న బస్ స్టాండ్ల దగ్గర, షాప్స్ దగ్గర, చూసారు కదా వీడియోలో అట్లా. సో వాళ్ళందరికీ ఇస్తూ ఉంటాను. ఈసారి చాలామంది ఇద్దరు ముగ్గురు ఇచ్చినట్టున్నారు ఆల్రెడీ, వాళ్ళ దగ్గర వన్ ఆర్ టూ బెడ్షీట్స్ ఉన్నాయి కానీ ఓల్డ్ అయిపోయినాయి అన్నమాట, పాతబడ్డాయని చెప్పేసి. అండ్ ఇంకోటి ఒకవేళ కప్పుకున్నా కూడా ఒక్కొక్క దుప్పటికి ఒక్కోసారి ఈ చలికి ఆగదు. ఈ ఈ సంవత్సరము ఈ వర్షాలు పడి బాగా క్లైమేట్ అంటే చాలా చలి పుడుతుంది అసలు. మనమైతే కనీసం మేమైతే కనీసం బయట ఒక పది నిమిషాలు ఉండలేకపోతున్నాము పాపం. అలాంటిది ఒక్క దుప్పటి వాళ్ళకి ఏం ఆగిద్ది చలికాలంలో. అందుకని అలా కూడా ఆలోచించి కొంతమందికి అయితే నేను ఉన్నా కూడా మళ్ళీ ఇచ్చాను అనమాట. సో అది అంటే నేను ఇది జస్ట్ ఇదేదో పబ్లిసిటీ కోసమో లేకపోతే ఇంకా దేనికోసమో అయితే నేను ఈ వీడియో నేను పంచేది కూడా ఏం షూట్ చేసుకొని మీకు చూపించాలని కాదు. నేను ఎందుకు చూపించానంటే కనీసం ఈ వీడియోలో ఈ వీ నా వీడియో ఈ వీడియో చూసిన వాళ్ళల్లో అట్లీస్ట్ ఒకరికైనా సరే కొంచెం ఒక ఐడియా వస్తుంది అనమాట, మనం కూడా ఎందుకు చేయకూడదు, మనం కూడా ఇప్పుడు ఈ ఈ కొత్త సంవత్సరంలో ఒక హ్యాబిట్ని మీరు ఇంతవరకు కనుక ఇలాంటి డొనేషన్స్ ఏం చేయకుండా ఉండుంటే, నేను అంటే నేను బెడ్షీట్స్ చేశాను, బట్ బెడ్షీట్స్ అనే కాదు, ఆహారం అన్నదానం చాలా గొప్పది ఉన్న దానాల్లో కల్లా. మనం ఒక్క పూటే పెడతామండి, మనం మూడు పూటలు నాలుగు పూటలు తింటాం. నేనైతే నాలుగు పూటలు తింటా రోజుకి. వాళ్ళకి మనం ఒక్క పూటే మనం పెట్టగలుగుతాం.
కష్టపడి వండినా, మీరు వండిచ్చినా, బయట నుంచి పార్సిల్ తెచ్చినా కానీ మనం ఒక్క పూటే కదా స్పెండ్ చేయగలం వాళ్ళకి, వాళ్ళ కోసం మనీ. సో ఒక్క పూట వాళ్ళు తిని ఇంకో పూట వాళ్ళు పస్తుంటారు, లేకపోతే ఎక్కడైనా మరి అడుక్కొని తింటారో ఏమో నేను నాకు తెలియదు. కానీ అంటే నేను వాళ్ళు తక్కువ చేసి మాట్లాడట్లేదు, బట్ మనం ఒక్క పూటైనా ఇతరులకి అన్నం పెట్టగలిగిన కెపాసిటీలో ఉండి కూడా పెట్టలేకపోవడం అనేది అది మనం తెలుసుకోవాల్సిన విషయం అన్నమాట. ఎందుకంటే దేవుడు మనకి ఉండడానికి మంచి ఇల్లు, మంచి బట్టలు, మంచి ఆహారం అన్నీ ఇచ్చినప్పుడు మనం అట్లీస్ట్ వాళ్ళ పట్ల, పేదల పట్ల కనీసం ఒకసారి కాకపోయినా ఒక్కసారైనా, సంవత్సరానికి ఒక్కసారైనా మనం వాళ్ళ గురించి ఆలోచించకపోతే ఇంక మనకు మన లైఫే వేస్ట్ నా దృష్టిలో అయితే. యాక్చువల్లీ ఈ సంవత్సరం నేను నేను ప్రతిసారి నా బర్త్ నా బర్త్డేకి కానీ మా మమ్మీ బర్త్డేకి కానీ అంటే ఇంట్లోనే ఫుడ్ ప్రిపేర్ చేయించి మేము తినే ఆహారమే ఎక్కువగా వండించి పార్సిల్స్ చేపించి నేను రోడ్ సైడ్ బెగ్గర్స్కి రోడ్ సైడ్ బెగ్గర్స్కే ఇస్తానండి నేను ఎక్కువగా. ఎందుకంటే కొంతమంది చర్చెస్లో కానివ్వండి, ఓల్డ్ ఏజ్ హోమ్స్కి కానివ్వండి, అనాథ ఆశ్రమాలకు కానీ అట్లా ఇస్తూ ఉంటారు. అనాథాశ్రమాలకి ఓల్డ్ ఏజ్ హోమ్స్కి మీరు ఇవ్వాలనుకుంటే అంటే బాగా డబ్బున్నోళ్ళైతే వాటికి ఇస్తే బాగుంటుంది. ఎందుకంటే ఈ ఓల్డ్ ఏజ్ హోమ్స్ అనాథాశ్రమం వాళ్ళకి కొన్ని ఫండ్స్ వస్తూ ఉంటాయి గవర్నమెంట్ నుంచి. అండ్ అలాగే కొంతమంది పెద్దవాళ్ళని కూడా వీళ్ళు కలుస్తూ ఉంటారు, అప్రోచ్ అవుతూ ఉంటారు. కొంచెం అంటే వాళ్ళు ఉండే లొకాలిటీలో కానీ ఆ ఊర్లో కానీ కొంచెం వాళ్ళు సపోర్ట్, పెద్ద పెద్ద పెద్దగా కొంచెం రిచ్ పీపుల్ సపోర్ట్ చేస్తూనే ఉంటారు, ఒకసారి కాకపోయినా ఒకసారి ఒక ఎవరో ఒకరు. బట్ ఈ రోడ్ సైడ్ బెగ్గర్స్ ఏంటంటే వాళ్ళు ఎటు వెళ్ళలేక డే టైంలో అన్న షాప్స్ అవి ఉంటాయి, ఎవరో ఇంకా దయదలిచి ఎవరన్నా అన్నం పెడితే పెట్టినట్టు, డబ్బులు ఇస్తే ఇచ్చినట్టు అట్లా అనమాట. నేను అట్లా ఆలోచించి ఎక్కువగా రోడ్ సైడ్ బెగ్గర్స్కే నేను హెల్ప్ చేయాలని ఆలోచిస్తూ ఉంటాను. హెల్ప్ అంటే పెద్ద నేను చేసే నేను చేసే అసలు పెద్ద అసలు హెల్పే కాదు. ఆ బెడ్షీట్ ఎంత అండి, వన్ ట్వంటీ రూపీస్. నేను ఇప్పుడు నేను వేసుకున్న షర్ట్ నాలుగు వందలు అంటే చెప్తున్నాను, కనీసం అంత కూడా నాలుగు వందలు కూడా ఒక్కొక్కరు నేనేం స్పెండ్ చేయలేదు. బట్ మనకు మన పర్సనల్ ఖర్చులకి వందల వందలు వేలు వేలు ఖర్చు పెడుతూ ఉంటాం కదా. సో వాటిలో నుంచి కొంతవరకు మీరు సంపాదించే దాంట్లో నుంచి సంవత్సరానికి ఒక వెయ్యి రెండు వేలు ఖర్చు పెట్టి పేదలకి బెడ్షీట్స్ కానీ ఫుడ్ కానీ ఏదో ఒకటి డొనేట్ చేయడం అది చాలా మంచి హ్యాబిట్ అని అంటున్నాను. సో ఈ కొత్త సంవత్సరంలో ఇది ఒక అలవాటుగా అలవాటు చేసుకోండి ఎవరైనా కానీ. నేను చలికాలంలో బ దప్పట్లు పంచుతున్నాను. కొంత నేను అసలు ఈ ఈ సంవత్సరం వర్షాకాలంలో గొడుగులు కూడా ఇద్దాం అనుకున్నా కొంతమంది రోడ్ సైడ్ బెగ్గర్స్కి పాపం, కానీ కుదరలేదు నాకు. ఈసారి నెక్స్ట్ ఇయర్ అన్న ఈ ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో అన్న చూస్తాను. అట్లాగానే కాదు, రైనీ సీజన్లో అంబ్రెల్లాస్ ఇవ్వచ్చు. తర్వాత మామూలు టైంలో కూడా మనం చేయాలనుకుంటే ఎప్పుడైనా చేయాలండి, దీనికి అకేషన్తో పని లేదు. మనం పూర్ పీపుల్కి ఎవరికైనా సరే హెల్ప్ చేయ హెల్ప్ చేయాలని అనుకుంటే మనము పండగ రోజే చేయాలి, లేదంటే పండు పుట్టినరోజు నాడే చేయాలి, లేకపోతే న్యూ ఇయర్కే చేయాలి అన్నట్టుగా ఏం కాదు. మన మనస్సులో ఎప్పుడు అనిపించినా మన దగ్గర డబ్బులు ఉన్నాయి అని అంటే దాంట్లో పదో వంతు, మీ దగ్గర ఒక పదివేలు ఉన్నాయనుకోండి, దాంట్లో పదో వంతు అంటే ఒక వెయ్యి రూపాయలు.
పూర్ పీపుల్కి కొంచెం ఖర్చు పెట్టండి. ఒకసారి కాకపోయినా ఒకసారి అయినా పొద్దులు వస్తాం పెట్టండి, నేను అనట్లేదు. ఎందుకంటే వాళ్ళని ఎంతోమంది పెద్ద ముసలోళ్ళు అయితే త కొడుకులు బిడ్డలు ఉండి కూడా కొంతమంది చూడకుండా రోడ్ల వెంబడి పట్టుకొని తిరుగుతూ ఉంటారు. అసలు పాపం వాళ్ళ పరిస్థితి మరీ దారుణం. అందరూ ఉండి కూడా వాళ్ళ బిడ్డల కోసం వాళ్ళు ఎంత కష్టపడతారో అసలు. కొంతమంది అయితే ముసలోళ్ళు కూలీనాలి చేసి చదివించి ఉంటారు బిడ్డలు. కానీ ఒక వయసు వచ్చిన తర్వాత ఇంట్లో గొడవలు పెట్టుకొని వాళ్ళని బయటికి పంపించేసండి, లేకపోతే అన్నం వాళ్ళు ఇంట్లో కొడుకు కోడలు కానీ కూతురు అల్లుడు కానీ అన్నం పెట్టక వాళ్ళంతట వాళ్ళు బయటికి వెళ్ళిపోవడం, అడుక్కో తినడం బయట అట్లా ఉంటుంది. సో అవన్నీ ఇంకా మనం ఆలోచిస్తుంటే చాలా డీప్కి పోతాం కదా. సో నాకు ఎందుకో అట్లా వాళ్ళని చూసి నాకు బాధ అనిపిస్తుంది కొంచెం. నాకు ఇప్పుడు బెడ్షీట్స్ కూడా ఇచ్చాను, కానీ బెడ్షీట్స్తో పాటు అన్నం కూడా పంచుంటే బాగుండేది అనిపించింది. ఎందుకంటే చూసారు కదా, ఫస్ట్లో నేను బెడ్షీట్ ఇవ్వడానికి పోతే ఒక అతను తినడానికి ఏమన్నా ఉంటే తెచ్చియొచ్చు కదా అన్నట్టుగా అడిగాడు అనమాట. నాకు అప్పుడు అనిపించింది, అయ్యో ముందుగా ఆలోచన నాకు రాలేదే, బెడ్షీట్తో పాటు ఫుడ్ కూడా పెట్టుంటే బాగుండేది అని చెప్పి. అందుకనే రేపు వీలుంటే అన్నాన్ని వండించే అట్లీస్ట్ ఒక లెమన్ రైస్ అయినా ఏదో ఒకటి ఇంట్లో నేనే ప్రిపేర్ చేసి లేదంటే ప్రిపేర్ చేయించి ఇద్దామని అనుకుంటున్నా ఒక పూట రేపు. సో అదనమాట. మీకు కూడా ఈ వీడియో మీకు కూడా ఏమన్నా కొంచెం పాజిటివ్గా ఆలోచించి, నేను చెప్పింది కరెక్టా రాంగా ఆలోచించి మీ ఏరియాలో మీ లొకాలిటీలో ఉండే బెగ్గర్స్ ఎవరైనా రోడ్ సైడ్ బెగ్గర్స్ ఉంటారు, వాళ్ళకి ఖచ్చితంగా అయితే మీరు అట్లీస్ట్ ఒక స్వెటర్ అయినా కొనియండి. ఇప్పుడు చలికాలం కాబట్టి దుప్పట్ల దుప్పట్లు ఇచ్చే ఇవ్వాలనుకున్నా ఇవ్వండి, స్వెటర్ ఇవ్వాలనుకున్నా ఇవ్వండి. లాస్ట్ లాస్ట్ ఇయర్ కాక అంతకుముందు లాస్ట్ ఇయర్ అనుకుంటే నేను దుప్పట్లు పంచడానికి వెళ్తే ఒక స్వెటర్ అడిగింది నన్ను. నేను అప్పుడు ఆల్రెడీ ఒక జర్కిన్ టైప్లో స్వెటర్ వేసుకున్నాను, అది ఇచ్చేసాను ఆమెకి అట్లా. సో మీరు నేను నేను అసలు యాక్చువల్లీ ఈ సంవత్సరం కూడా స్వెటర్లు పంచుదాం అనుకున్నా. కాకపోతే స్వెటర్లు ఏంటంటే ఓన్లీ పొట్ట వరకే వేసుకోవడానికి కుదిరిద్ది, నిద్రపోయేటప్పుడు కాళ్ళకు కూడా చలి పుట్టిద్ది కదా, అందుకని బెడ్షీట్ పంచా. బెడ్షీట్ అయితే ఫుల్గా కప్పుకోవచ్చు కదా అని, ఎందుకంటే కింద పరుచుకోవచ్చు అట్లా. సో అదనమాట. Anyway thank you so much friends. ఈ వీడియో కనుక ఉపయోగకరంగా ఉంటుంది, దీంట్లో మంచిగా ఉంది ఈ వీడియో అని అనుకుంటే ఖచ్చితంగా ఈ వీడియో లింక్ని షేర్ చేయడానికి అయితే ట్రై చేయండి. మీరు షేర్ చేసినా చేయకపోయినా నేను చేసే వీడియోలు అయితే నేను చేస్తూ ఉంటా, నేను చేసే హెల్ప్ అయితే నాకు తెలిసిన వాళ్ళకి నేను చేస్తూ ఉంటాను కాబట్టి. సో మీకు ఎంకరేజ్ చేయాలి, నన్ను ఎంకరేజ్ చేయాలనుకుంటే లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి, అండ్ అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే. Anyway thank you so much. ఇంత ఓపికగా నేను మాట్లాడిందంత విన్నందుకు, విన్నవారికి thank you very much. Please do like, share, comment and do subscribe. Happy new year friends. Bye.